క్రౌడ్ ఒక పక్క అయితే మీ మీడియా ఒక పక్కన. అర్థమైందా మీకు? మీ అందరూ రావడం వల్ల మొత్తం అందరూ ఇక్కడ నిలబడిపోయి మొత్తం ఏదో సినిమా జరుగుతున్నట్టు చూస్తున్నారు. దానివల్ల
అవును. ఇప్పుడు మీడియా రాక అసలు ఇక్కడ మీడియా అనేది రాకపోయి ఉంటే ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు. ఇంతమంది జనాలు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు.
అసలు kumari aunty ఫుడ్ ఎలా ఉంటది ఏంటో అసలు ఒకసారైనా తిందామనేది వస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు మమ్మల్ని బతకనివ్వట్లే కదా సార్. ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. క్రౌడ్ వస్తుంది, నేను కాదంటలా, మమ్మల్ని కూడా బతకనివ్వట్లే కదా. మేమేదో రోడ్డు మీద పొట్టపోసుకుని బతికేవాళ్ళం. ఇప్పుడు మమ్మల్ని మీరు చూస్తున్నారు కదా మీ కళ్ళ ముందలే. మరి దీనికి మేమేం చేయం? మా తప్పేమైనా ఉందా? మేమేం చేసింది? మేమేం తప్పు చేయలేదు కదా.
అంటే మీ హోటల్‌ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించి ఇంతమంది క్రౌడ్ వస్తున్నారు కదా! ఇంతమంది క్రౌడ్‌కి సరిపోయే ఫుడ్ మీ దగ్గర ఉందా?
మాకు ఆ స్తోమత లేదు నాన్న, మాకు ఆ స్తోమత లేదు. ఏదో మంచిగా రుచికరంగా పెట్టుకుని అమ్ముకుంటున్నాం రోడ్ సైడ్. మాకు అంత స్తోమత లేదు. పోలీసులు ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు, పెట్టొద్దు అంటున్నారు, ఇక్కడ తీసేయమంటున్నారు.
ఎందుకు?
ఇక్కడ మేము ఎట్టా బతకాలి చెప్పండి? మేము ఎట్టా బతకాలి? మాకు ఉన్నదే ఇది ఒక పాయింట్. మేము ఎట్టా బతకాలి ఇక్కడ? ఇప్పుడు మేము వాళ్ళు తీసేయమంటే
కాదు, మీ పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నట్టున్నారు మిమ్మల్ని.
మా పక్కన వాళ్ళు మొత్తం ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళే ఇప్పుడు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు మా మీద.
అంటే మీకు వ్యాపారం బాగా జరుగుతోందని.
మాకు వ్యాపారం ఎక్కువ జరుగుతుందని వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు. మా పక్కన వ్యాపారస్తులు అందరూ కంప్లైంట్ ఇచ్చారు.
అంటే ఫుడ్ ఎక్కడ బాగుంటే అక్కడికి జనాలు వస్తారు.
జనాలు వస్తారు, అది అర్థం చేసుకోవాలి ఎవరైనా. వీళ్ళు ఏంటంటే వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని తీసేస్తారని వీళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట అక్కడ.
ఓకే.
మా ఇప్పుడు అది వాళ్ళు తెలుసుకోవాలి.
ఇప్పుడు వాళ్ళు కూడా మీరు పెట్టినట్టు టేస్టీగా పెడితే
అది కాకుండా ఇక్కడ వచ్చి ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇక్కడ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేశారంట అక్కడ. వాళ్ళు వచ్చి ఇప్పుడు మమ్మల్ని పెట్టినట్లు అందరూ అమ్ముకున్నారు చూడండి మీరు కావాలంటే.
ఓకే.
అందరూ అమ్ముకున్నారు, మా పక్కన వాళ్ళు అందరూ అమ్ముకున్నారు, మమ్మల్ని పెట్టినట్లు ఇక్కడ.